బీసీలకు సేవ చేసేటువంటి, దళితులకు సేవ చేసేటువంటి, మైనార్టీకి సేవ చేసేటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రతిపక్ష శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా 500 కోట్ల రూపాయలతో కావలి నియోజకవర్గం అభివృద్ధి చేయడం మీ అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా ఎమ్మెల్యేగా ఓడిపోయినా కూడా కావలి నియోజకవర్గానికి 3175 కోట్ల రూపాయలతో గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆశీస్సులతో, ఆయన యొక్క సపోర్ట్తో జిల్లా మంత్రులు, అదేవిధంగా జిల్లా తెలుగుదేశం నాయకులు, అధికారుల యొక్క ఒక సహాయ సహకారాలతో ఈరోజు చాలా పనులు పూర్తి చేయడం, కొన్ని కూడా ప్రోగ్రెస్లో ఉండడం కూడా అందరికీ తెలిసినటువంటి విషయం. చాలా సంతోషకరమైన విషయం. ఖచ్చితంగా 7కి 7 నెల్లూరు పార్లమెంటు పరిధిలో సీట్లు గెలుస్తాం. నెల్లూరు జిల్లా 10కి 10 సీట్లు గెలుస్తాం. ఊరికనే చెప్పడం కాదు, అభివృద్ధి చేసి చూపించారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. ఒక చారిత్రాత్మకమైనటువంటి అవసరం అని చెప్పి ఈరోజు యువత కానీ ప్రతి సామాజిక వర్గం గారు గుర్తించినటువంటి తరుణంలో ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఈరోజు చూస్తూ ఉంటాం, నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఎవరు ఎన్నిసార్లు పార్టీలు మారుతారు. పార్టీలు మారడం అంటే ఎలక్షన్కు 2 నెలల ముందు మారచ్చు, కానీ ఎలక్షన్ బరిలో అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఎలక్షన్ ప్రచారంలో ఉండి అదేదో గుడ్డలు మార్చుకున్నట్టుగా, చెప్పులు మార్చుకున్నట్టుగా ఈరోజు టవల్ తీసి పక్కన పారేసి ప్రచారంలో నుంచి భాగంగా ఇంకో టవల్ కప్పుకొని ఈరోజు అభ్యర్థిగా రావడం అనేది అందరూ కూడా విస్మయం. అసలు నెల్లూరు జిల్లాకే ఒక మచ్చ అది. కాబట్టి ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో నెల్లూరు జిల్లా పార్లమెంట్ ఎన్నికలు వచ్చినటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఇటువంటి ఊసరవెల్లి రాజకీయాల్ని ప్రజలు హర్షించరు, అది గమనించాలి. కాబట్టి ఇటువంటి రాజకీయాలు నెల్లూరు జిల్లాలో మనం ఎప్పుడు కూడా చూడలేదు.
రాజకీయాల్లో నీతికి, నిజాయితీకి, నైతిక విలువలకు, సచ్చీలతకు నిలువెత్తు నిదర్శనం beedamastan rao. రాజకీయాల్లో నమ్మకానికి, విశ్వసనీయతకు ఆయన మరో పేరు. ప్రజా సేవలో ఆయనదొక విలక్షణ వ్యక్తిత్వం.
అజాత శత్రువైన beedamastan rao నెల్లూరు లోక్సభ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా రంగంలో ఉన్నారు. ఇటువంటి మంచి వ్యక్తికి ఓటు వేసి నిజాయితీకి, నమ్మకానికి మనలో స్థానం ఉందని నిరూపించండి. మస్తాన్ రావుని గెలిపించి సచ్చీలతకు, నిజమైన ప్రజా సేవకులకు మన మనసుల్లో స్థానం ఉందని నిరూపిద్దాం. సైకిల్ గుర్తుకు ఓటేయండి.